జనవరి 10, 11, 12 తేదీలలో గుంటూరులో NEREDCO ప్రాపర్టీ షో జరగనుంది. గుజ్జనగుండ్ల చేబ్రోలు హనుమయ్య కంపెనీ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రాపర్టీ షోని సీఎం చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభిస్తారని తెలిపారు. మొత్తం 7 ఎకరాల విస్తీర్ణంలో 70,000 చదరపు అడుగుల్లో ప్రాపర్టీ షోని సిద్దం చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రాపర్టీ షోకి సంబంధించిన బ్రోచర్స్ ని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, ఎమ్మెల్యేలు గల్లా మాధవి, మహమ్మద్ నజీర్, బూర్ల రామాంజనేయులు, కమిషనర్ పి శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరించారు.
రాజధాని నిర్మించుకోవడానికి శాంక్షన్ ఇలా ఉంది. కానీ గుంటూరు నగరంగా చూసుకుంటే డెవలప్మెంట్ కానీ గుంటూరు నగరానికి జరగట్టు ఏ స్థితిలో అయితే ఉందో ఈ రోజు కూడా గుంటూరు అదే స్థాయిలో రాజధాని ఉందని పేరు, కానీ విజయవాడ అతివేగంగా అభివృద్ధి చెందింది.
లోపాభూయిష్టాలు ఏమైనా ఉన్నా కానీ సమయంతో సంబంధం లేకుండా ఎన్నో సమావేశాలు ఏర్పాటు చేయడానికి అవకాశం కల్పించినటువంటి వెడల్పున్నటువంటి రోడ్డు. బస్ స్టాండ్ నుంచి తెనాలి వెళ్ళాలన్నా నేషనల్ హైవేకి వెళ్ళాలన్నా ఆ రోడ్డు ఎంతో అవసరం. కానీ ఆ రోడ్డు నేషనల్ హైవే నుంచి దిగటం, నేషనల్ హైవే నుంచి దిగి యూటర్న్ తీసుకోవాలి, నేషనల్ హైవే ఎక్కాలన్నా యూటర్న్ తీసుకోవాలి. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను మిమ్మల్ని మరీ మరీ ప్రాధాయపడతా ఉన్నా, మనకి 30-35 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే నదీ జలాలు సముద్రం. కాబట్టి దయవుంచి ఈ అండర్ గ్రౌండ్ ఏదైతే డ్రైనేజ్ ఉందో ఈ సమస్యను కూడా మనకు ఏదైతే వనరులు ఉన్నాయో ఆ వనరులను మనం సమర్థవంతంగా ఉపయోగించుకోవట్లేదా ఏంటి అసలు ఈ సమస్య అనేది అర్థం కానటువంటి పరిస్థితి అండి. ఇలా గుంటూరు నగరం అదేవిధంగా స్ట్రీట్ వెండర్ లైసెన్స్ నాకు తెలిసినంత వరకు గుంటూరు నగరంలో 9,000 నుంచి 10,000 దాకా ఉన్నట్లుగా సమాచారం. 9,000 10,000 మందికి స్ట్రీట్ వెండర్ లైసెన్సులు ఇచ్చారు. కోట్ల వ్యాపారాలు ప్లేసుల్లోనే టాయిలెట్స్ ఉన్నాయి. వాటిలో కూడా కొన్ని రకరకాల కారణాల వల్ల పనిచేయట్లేదు. ఎందుకంటే మన అమ్మలు, అక్కలు, చెల్లెలు లాంటి వాళ్ళే నగరానికి రకరకాల అవసరాలతో వస్తారు. ఎవరి షాప్లోకో ఎవరింట్లోకో వెళ్ళి ఎక్కడ చూసినా ట్రాఫిక్ సమస్య. ఎవరైనా మూమెంట్ వెళ్ళాలి వెహికల్ అంటే గుంటూరు టౌన్ నుంచి ఒకవేళ విజయవాడ వెళ్ళాలంటే గుంటూరు బృందావన్ గార్డెన్స్ లో బయలుదేరి ఆటో నగర్ వెళ్ళడానికి 35 నిమిషాలు 40 నిమిషాలు పడుతుంది. అదే ఆటో నగర్ నుంచి విజయవాడ వెళ్ళడానికి 15-20 నిమిషాల్లో వెళ్ళిపోగలుగుతున్నాం. కాబట్టి కొంచెం ఈ సమస్యలు కూడా దాని పక్కనే చాలా భూమి ఉంది, అక్కడైనా కనీసం ఈ పార్కింగ్ లాట్స్ అలాట్ చేస్తారని చెప్పేసి అభ్యర్థిస్తూ ఉన్నాను.
ఇంకొకటి, ఇది ఈ సమస్యని మీ ముందుకి ప్రత్యేకించి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పటిదాకా సహజ సిద్ధ మంత్రి గారు ఎన్నోసార్లు చెప్పారు, ఏ నియమ నిబంధనలైనా సులభతరం చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తాం, మీరు పర్మిషన్ తీసుకునే నిర్మాణాలు చేయండి, పర్మిషన్ తీసుకునే లేఅవుట్లు వేయండి అని చెప్పారు. కానీ మేమందరం అలానే చేస్తున్నాం. కానీ వాళ్ళు చాలా మంది పర్మిషన్ తీసుకోకుండా సరే పర్లేదు. మేము ఫస్ట్ 2014-19లో మా NAREDCO అసోసియేషన్ తరఫున ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత మొదటి క్యాబినెట్ మీటింగ్ పెట్టినప్పుడే అమరావతి అభివృద్ధి కోసం మా విశాఖపట్నం NAREDCO 50 లక్షల రూపాయలు ఫండ్ ఇవ్వటం, అదే ఇన్ఛార్జి కమిషనర్ గా ఉన్నారు, ఇప్పుడు కమిషనర్ గా ఉన్నారు. ఊరంటే గుంటూరు అనే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం పెడితే దానికి కూడా మనం 15 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నాగలక్ష్మి గారు ఇప్పుడు కలెక్టర్ గా ఉన్నారు, అప్పుడు కమిషనర్ గా ఉన్నారు. కృష్ణ పుష్కరాలప్పుడు ఎవరైతే పిలిగ్రమ్స్ వస్తారో వాళ్ళకి భోజనాలు పెట్టడానికి మనల్ని డొనేషన్ అంటే మనం ఆ రోజు 15 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నిన్న విజయవాడ
వాళ్ళ యొక్క బ్రోచర్ని యాక్చువల్గా ఈరోజు ఇనాగరేషన్ చేశారు. ఆ బ్రోచర్ కార్యక్రమానికి నన్ను, ఎమ్మెల్యేలని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరినీ పిలవటం జరిగింది. ఈరోజు యాక్చువల్గా ఆ బ్రోచర్ని ఇనాగరేషన్ చేశాం. ఆ ప్రోగ్రాం జనవరి 10, 11, 12 ఈ 3 రోజులు జరుగుతుంది. ఈ ప్రాపర్టీ షో ఇది రెగ్యులర్గా యాక్చువల్గా వాడు చేసే కార్యక్రమం. దీనివల్ల అవేర్నెస్ ప్రజలకి ఎవరైతే ప్లాట్స్ కొనుక్కునే వాళ్ళు కావచ్చు, బిల్డింగ్స్ కొనుక్కునే వాళ్ళు కావచ్చు, లేదా సైట్స్ కొనుక్కునే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఒక అవేర్నెస్. దాంట్లో ఎక్విప్మెంట్ అవి కూడా యాక్చువల్గా ఈ షోలో పెట్టడం జరుగుతుంది. ఎలాంటి ఎక్విప్మెంట్ ఈరోజు అవైలబుల్ అవుతాయని. అంతేకాదు ఈరోజు NAREDCO వాళ్ళు యాక్చువల్గా కొన్ని సమస్యలు గుంటూరు సమస్యల్ని చెప్పడం జరిగింది. గుంటూరు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, ట్రాఫిక్ సమస్య కావచ్చు, ఇలా కొన్ని సమస్యలు చెప్పారు. ఆ సమస్యలన్నిటి కూడా ఖచ్చితంగా వీలైన తొందరలో పరిష్కరించడం జరుగుతుంది. అయితే ఖజానా ఖాళీగా ఉంది. గత ప్రభుత్వం ఖజానా ఆల్మోస్ట్ ఖాళీ చేసేసి నెగటివ్లో దాదాపు 10 లక్షల కోట్లని అప్పులు చేసి పోవటం వల్ల ఈరోజు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు దాన్ని మెల్లగా ముందుకు తీసుకుపోతున్నారు. త్వరలో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని అందరూ ఆశిస్తాం. అదేవిధంగా ఈ టౌన్ ప్లానింగ్ తీసుకుంటే గత 5 సంవత్సరాల్లో పూర్తిగా నాశనం అయిపోయింది. అసలు ఏమీ లేదు. అసలు ఒక అధికారులని, ఒక వ్యవస్థని, ఒక సిస్టమ్ అని ఏమీ లేదు. కంప్లీట్గా నాశనం అయిపోయింది. అందుకనే ఎప్పుడు లేని విధంగా టీడీఆర్ బాండ్లలో కూడా వందల కోట్ల యాక్చువల్గా అవినీతి జరిగింది. అందుకనే రాగానే యాక్చువల్గా అనేక దాదాపు 20 రాష్ట్రాలకి టౌన్ ప్లానింగ్ అధికారులు పంపించి అక్కడంతా స్టడీ చేసి ఆ రూల్స్ రెగ్యులేషన్స్ అన్నిటినీ మళ్ళీ వీళ్ళందరితో మాట్లాడాము, ఆర్గనైజేషన్స్, NAREDCO ఆర్గనైజేషన్ ఆ విధంగా అందరితో, క్రెడాయ్ అందరితో మాట్లాడాము. వాటిని ఆల్మోస్ట్ డ్రాఫ్ట్ కాపీ అయిపోయింది. రాబోయే క్యాబినెట్లో పెట్టి తర్వాత అసెంబ్లీలో పెట్టి ఆ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ రిలీజ్ చేస్తాం. దానివల్ల టౌన్ ప్లానింగ్ are లేఅవుట్స్లో చాలా సులభతరం చేస్తున్నాం. అయితే ప్రజలందరికీ ఒకటే చెప్పేది, రూల్స్ రెగ్యులేషన్స్ని చాలా సులభతరం చేస్తున్నాం. బట్ దాన్ని అందరూ స్ట్రిక్ట్గా ఉండాలని నేను అందరినీ కోరుకుంటున్నాను.
గొప్పగా జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా నారాయణ గారు వచ్చారు. దానికి మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి మొత్తం 70,000 స్క్వేర్ ఫీట్ తో జర్మన్ హ్యాంగర్ తో చాలా భారీ ఎత్తున గవర్నర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తారండి ఈ ఈవెంట్ కి. ఇందులో ఆల్మోస్ట్ అన్ని స్టాల్స్ బుక్ అయినండి. ఇప్పటికి 90% స్పేస్ ఆల్రెడీ ఆక్యుపైడ్ అండి. ఇంకా ఓన్లీ 10% ఉంది. చాలా మంది కూడా ఇంకా స్టాల్స్ కావాలని ఫోన్ చేస్తున్నారు. మా దగ్గర అయితే కొంచెం తక్కువగా ఉన్న స్టాల్స్, దాన్ని మేము చాలా సంతోషంగా ఉన్నామండి.
నా పేరు Nagavamsi, NAREDCO capital zone president అండి. ఈరోజు మన NAREDCO 12th property show brochure launch event దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా మన మినిస్టర్ గారు శ్రీ పొంగూరు నారాయణ గారు వచ్చారు. అలానే మన తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు, పత్తిపాడు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గారు అతిథులుగా విచ్చేసి వారి చేతుల మీదుగా మా property show brochure launch event దిగ్విజయంగా పూర్తి చేసుకున్నామండి. ఇది మా 12వ ప్రాపర్టీ షో. రేపు జనవరి 10, 11, 12వ తారీఖు శ్రీ చేబ్రోలు హనుమయ్య కంపెనీ ప్రాంగణంలో దాదాపు 7 ఎకరాల ప్రాంగణంలో 70,000 అడుగులు జర్మన్ హ్యాంగర్తో ఎయిర్ కండిషన్ సెటప్తో మనం రాష్ట్రంలోనే one of the biggest property show conduct చేస్తా ఉన్నామండి. ఈరోజు 150 స్టాల్స్ పైగా మా ప్రాపర్టీ షోలో ఉన్నాయి. 90% of the property stalls book అయిపోయినాయి అని సగర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి ప్రాపర్టీ షో చేయటం వల్ల ఒక కొనుక్కునే వాళ్ళకి అమ్ముకునే వాళ్ళకి ఒక మంచి అనుసంధానంగా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసిన వాళ్ళం అవుతాం. ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయగలిగే వాళ్ళం అవుతాం. యాజ్ ఎ NAREDCO ఇది మా బాధ్యత, మేము సొసైటీకి చేయాల్సిన బాధ్యతగా భావిస్తా ఉన్నాం. ఈ NAREDCO ప్రాపర్టీ షో దిగ్విజయం కావటానికి అందరి సహాయ సహకారాలు కోరుతా ఉన్నానండి. Thank you.